ఐదేళ్ల YCP పాలనలో రాష్ట్రంలో ఉమ్మడి కడప జిల్లాలోనే ఎస్సీ ఎస్టీలపై అత్యధిక దాడులు జరిగాయని కేంద్ర సామాజిక న్యాయం సాధికారక శాఖ నివేదిక విడుదల చేసింది. YCP హయాంలో ఉమ్మడి కడప జిల్లా చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఎస్సీ ఎస్టీలపై దాడులు, హత్యలు, అత్యాచారాలు జరిగాయని కేంద్ర నివేదిక స్పష్టం చేసింది. జిల్లాలోని 15 మండలాల్లో దళితులపై ఎక్కువగా దాడులు జరిగినట్లు నివేదికలో పేర్కొన్నారు. నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పుకునే జగన్ సొంత జిల్లాలోనే దళితులపై అత్యధిక దాడులు జరగడం సిగ్గుచేటని దళిత నేతలు మండిపడ్డారు.
నివేదిక ఏదైతే వచ్చిందో ఎస్సీ ఎస్టీల మీద అధికంగా దాడులు జరిగాయి అని ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో మొదటి స్థానం నిలిచిందంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎస్టీ ఎస్టీలని ఎంత అణగదొక్కారనే దానికి ఈ నివేదిక ఒక ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. ఈ రిపోర్ట్ ఒక చెంపపెట్టులాగా ఉంది. ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అన్ని ఎస్సీ ఎస్టీలు చేసాం, బాగు చేసామని చెప్తున్నారు. ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగిందని ఈ రిపోర్ట్ చెప్తా ఉంది.
నా ఎస్సీ ఎస్టీలకు నేనున్నానని చెప్పేసి ఆ రోజు ఎస్సీ ఎస్టీల దగ్గర ఓట్లు వేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రభుత్వంలోనే కడప జిల్లాలో ఆయన సొంతం జిల్లాలో ఎస్సీ ఎస్టీల పైన ఎక్కువ దాడులు జరిగినటువంటి సంఘటన అందరు గమనించే ఉంటారు, చూసే ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో మరి ఆయన ముఖ్యమంత్రి అయినాక మొన్నటికి మొన్న డిప్యూటీ డైరెక్టర్ డిడి అచ్చెన్న గారు కేసు విషయమైతే ఒక ప్రభుత్వ ఎంప్లాయీస్ని ఏ విధంగా అరాచకం పెట్టి ఆ ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్ళ ఆఫీసర్లే చంపడం అంటే నిజంగా ఇది నీ చేతగానితనం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఆ 5 సంవత్సరాలలో అనేక రోడ్ షోలు కానీ, లేకపోతే ధర్నాలు కానీ, లేకపోతే ఇంకొక ఇతరాంతర ఏదైనా మేము చెప్పుకునేదానికి కూడా లేకుండా ఏదేదో సెక్షన్లు పెట్టి ఈ ఎస్సీ ఎస్టీలను అణిచివేసే విధంగా 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్ర, భారీ కుట్ర అంతా ఇంత కాదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.